ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఒవేరియన్ అండాశయాలకు సంబంధించిన క్యాన్సర్, రెండు అండాశయాలు ఉంటాయి అన్నమాట, right ovary and left ovary అని. అది ఫెలోపియన్ ట్యూబ్ ద్వారా దీని అండం విడుదలైనప్పుడు లోపలికి యూట్రస్ లోపలికి వెళ్ళి ఫలదీకరణ చెందుతుంది అనమాట. యూజువల్ గా అది ప్రాసెస్ అన్నమాట. అంటే యూజువల్ గా ఈ అండాశయాల్లో నుంచి వచ్చే క్యాన్సర్ ని ఒవేరియన్ క్యాన్సర్ అని అంటారు. ఈ ఒవేరియన్ క్యాన్సర్ ఏంటంటే యూజువల్ గా ఓవరీలో నుంచి మార్పులు జరిగి తర్వాత ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఆ సిస్ట్ ఒక్కొక్కసారి సాలిడ్ ఏరియా, సాలిడ్ ట్యూమర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. యూజువల్ గా ఈ ఓవేరియన్ సిస్ట్ అంటారు. Ovarian cyst, complex cyst, simple cyst అంటారు. సింపుల్ సిస్ట్ అంటే జస్ట్ ఒక నీటిలో ఒక క్యాప్సూల్ ఉంటుంది, లోపలంతా నీరు ఉంటుంది అనమాట, సింగిల్ క్యావిటీ అనమాట. కాంప్లెక్స్ సిస్ట్ అంటే మల్టిపుల్ సెప్టేషన్స్ ఉంటాయి అన్నమాట ఈ సిస్ట్ లో. దాని మల్టీ ఇప్పుడు సిస్టిక్ కాంప్లెక్స్ సిస్ట్ కొంచెము క్యాన్సర్ అయ్యే అవకాశాలు కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట సింపుల్ సిస్ట్ కన్నా కూడా. దాంట్లో ఒక్కోసారి సాలిడ్ నాడ్యూల్స్ ఉంటాయి మధ్య సెప్టా మధ్యలో. సో సాలిడ్ నాడ్యూల్స్ ఉంటే ఇంకెక్కువ క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదే కాకుండా సాలిడ్ ట్యూమర్స్ ఉంటాయి అన్నమాట. సాలిడ్ ట్యూమర్స్ అంటే ఎక్కువ శాతం క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటది. యూజువల్ గా ఈ సిస్ట్లు అనేది ఓవేరియన్ ట్యూమర్స్ బినైన్ ట్యూమర్స్ అవ్వచ్చు, బార్డర్ లైన్ ట్యూమర్స్ అవ్వచ్చు, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అవ్వచ్చు. మూడు రకాలు ఉంటాయి అన్నమాట. బినైన్ ట్యూమర్ అయితే ఆ ట్యూమర్ వరకు తీసేసి సరిపోతుంది. బార్డర్ లైన్ ట్యూమర్ అయినా కూడా ఒక్కొక్కసారి బార్డర్ లైన్ ట్యూమర్ అని మామూలుగా ఇంట్రాపరేటివ్ వచ్చి తర్వాత ఫైనల్ రిపోర్ట్ లో క్యాన్సరస్ ట్యూమర్ గా వచ్చే అవకాశం ఉంది. అందుకని బార్డర్ లైన్ ట్యూమర్ కూడా మామూలు ట్యూమర్ అయితే ఎట్లా చేస్తామో క్యాన్సర్ ట్యూమర్ అయితే అట్లానే ట్రీట్మెంట్ చేస్తాము. యూజువల్ గా సైటో రిడక్షన్ అన్ని స్టేజింగ్ ల్యాప్రాటమీ చేస్తాం అనమాట. యూజువల్ గా ఒవేరియన్ ట్యూమర్ చాలా సిమ్టమ్స్ చాలా సటిల్ గా ఉంటాయి. ఇది చాలా చిన్నగా ఏదో అన్నం అరగకపోవటము, ఏదో కొంచెం తినగానే పొట్ట ఉబ్బరంగా ఉండటము, ఈ ప్రెషర్ సిమ్టమ్స్ వల్ల మలమూత్ర విసర్జనలో తేడా వస్తాము, తొందరగా యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది, తొందరగా మోషన్కి వెళ్ళాల్సి వస్తాము. ఇలాంటి చిన్న చిన్న సటిల్ సిమ్టమ్స్ వస్తే యూజువల్ గా డైలీ లైఫ్ లో స్త్రీలందరూ దీన్ని అశ్రద్ధ చేస్తారు. ఏదో గ్యాస్ట్రైటిస్ వచ్చింది, ఏదో తిన్నాము అరగలేదులే, ఇలా చాలా రోజులు అలా లాంగ్ అయిన తర్వాత ఒక ఒక స్టేజ్ తర్వాత బాగా థర్డ్ స్టేజ్ లో అంటే మొత్తం పొట్టంతా నీరు చేరి అంత ఆ స్టేజ్ లో యూజువల్ గా బయటపడుతుంది. అలా వరకు సెవెన్ డెబ్బై నుంచి ఎనభై శాతం అండాశయ క్యాన్సర్లు, ovarian cancers third stage fourth stage లోనే బయటపడతాయి. సో ఇప్పుడు ఒక ట్రీట్మెంట్ బయటపడినప్పుడు ట్రీట్మెంట్ ఏంటి అంటే యూజువల్ గా బాగా ఎక్కువగా ఉండి మొత్తం స్ప్రెడ్ అయి ఉండి పేషెంట్ జనరల్ కండిషన్ అంత గొప్పగా లేకపోతే ఫస్ట్ కొంచెం కీమోథెరపీ ఇచ్చుకొని తర్వాత సర్జరీ చేస్తాం. ఇప్పుడు పేషెంట్ కొంచెం ఒక మాదిరిగా ఎర్లీగానే ఉండి పేషెంట్ జనరల్ కండిషన్ అంతా బాగుంది, టాలరేట్ చేయగలరు అనుకుంటే ఫస్ట్ ప్రైమరీ సర్జరీకి వెళ్ళి మొత్తం తీసేసి, అంటే ఎక్కడ స్ప్రెడ్ ఉందో మామూలు త్రీ సి అయితే మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది, పొట్టలో అంతా పెరిటోనియము, ఒమెంటము, అపెండిక్స్ దగ్గర అన్ని స్ప్రెడ్ అయి ఉంటుంది, మొత్తం తొలగించి కీమోథెరపీ ఇవ్వవలసి వస్తుంది. యూజువల్ గా ఏంటంటే ఓవేరియన్ క్యాన్సర్ అనేది ఈ సిమ్టమ్స్ ఏమైనా సటిల్ గా ఏదైనా అన్నం అరగపోవటం కానీ ఇలా కడుపు నొప్పి కానీ ఇలా వచ్చినప్పుడు డాక్టర్ని సంప్రదించినప్పుడు అల్ట్రాసౌండ్ మామూలుగా స్కానింగ్ చేస్తే తెలుస్తుంది అనమాట. అండాశయాల్లో ఏదో గడ్డ ఉందనో కణితి ఉందనో వేరే చోటకి స్ప్రెడ్ అయింది, నీరు ఉండటం అవన్నీ కూడా తెలుస్తుంది. సో ఒకవేళ అలా ఉన్నప్పుడు ఫర్దర్ గా other modality like C T scan అవి చేస్తాం అనమాట. చేసి ఎంతవరకు స్ప్రెడ్ అయిందో అసెస్ చేసుకో, కొంతవరకు అసెస్ చేసుకోవచ్చు. దాంట్లో ఓవేరియన్ ట్యూమర్ మార్కర్స్ ఉంటాయి, C A one twenty five H E four అని. యూజువల్ గా C A one twenty five rise అయి ఉంటుంది క్యాన్సరస్, యూజువల్ గా క్యాన్సరస్ అయితే. సో ఆ రైజ్ ని బట్టి ఎంత దాని సివియారిటీ కూడా తెలుస్తుంది అనమాట. అండ్ యూజువల్ గా ఏంటంటే పేషెంట్ ఇన్ని రోజులు దీంట్లో సఫర్ అయ్యి సరిగ్గా తినక కొంతమంది చాలా వీక్ గా ఉంటారు. వాళ్ళు మేజర్ సర్జరీ అంటే ఈ ఓవేరియన్ క్యాన్సర్ అంటే లోపలంతా స్ప్రెడ్ అయి ఉంటుంది అనమాట. సర్జరీ చాలా ఏడెనిమిది గంటలు, ఒక్కోసారి పది గంటలు కూడా పడుతుంది అనమాట. మొత్తం తొలగించాలంటే ఈచ్ అండ్ స్ప్రెడ్ అయిన ప్రతి చోట అది మనం ఏరేరి తీసి ఆ ట్యూమర్ అంతా తొలగించాల్సి వస్తుంది. సో అంత సర్జరీ అంత ఎనస్థీషియా టాలరేట్ చేయగలరా అనేది ఫస్ట్ అసెస్ చేసుకోవాలి. వాళ్ళ పేషెంట్ ఒకవేళ కొంచెం టాలరేట్ చేయలేని పరిస్థితి అయితే మనము ముందు కొంచెం ఒక మూడు నాలుగు సైకిల్స్ కి మూడు సైకిల్స్ కీమోథెరపీ ఇచ్చుకుంటాం వల్ల ఇదంతా ట్యూమర్ అంతా కరిగిపోతుంది. అండ్ బెటర్ గా ట్యూమర్ కరిగిపోతే వాళ్ళ ఎపిటైట్ పెరిగి కొంచెం తింటము, వాళ్ళ జనరల్ కండిషన్ కూడా కొంతవరకు ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడు తర్వాత కూడా సర్జరీ చేసుకోవచ్చు. ఈచ్ పేషెంట్ ని ఇండివిజువలైజేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటాం, పర్సనలైజ్డ్ థెరపీ అనమాట. ఏ పేషెంట్ కి ఏది సూట్ అవుతుంది, ఏది బెస్ట్ అనేది వాళ్ళ జనరల్ కండిషన్ బట్టి, వాళ్ళ ట్యూమర్ బర్డన్ బట్టి, వాళ్ళ ఇవన్నీ చూసుకొని మనము డిసైడ్ చేస్తాం. ఒక్కొక్కసారి రెండు మోడాలిటీస్ ఉంటుంది. ఒక్కొక్కసారి కీమో ఇచ్చి సర్జరీ చేస్తాం, చాలాసార్లు gold standard primary surgery, up front surgery. అది చేయలేని పక్షంలో ఒకవేళ ఓపెన్ చేస్తే చాలా డిసీజ్ ఉంది, ఆ జనరల్ కండిషన్ బాగాలేక మనం మొత్తం తీయలేకపోవచ్చు. ఆ పరిస్థితిలో ముందు కీమోథెరపీ ఇచ్చి తర్వాత చేసుకోవటం బెటర్. సో అసెస్ చేసుకొని మనం మొత్తం తొలగించగలము పూర్తిగా అంటే ప్రైమరీ ఫస్ట్ సర్జరీకి వెళ్తాం. అలా ఏమన్నా మనకి డౌట్ ఉంటే ఫస్ట్ కీమోథెరపీ ఇచ్చుకొని మళ్ళీ సర్జరీ చేస్తాం. అంటే హైపర్ థెర్మిక్ ఇంట్రాపెరిటోనియల్ కీమోథెరపీ అంటే యూజువల్ గా పొట్టలో అంతా ఇది స్ప్రెడ్ అయి ఉంటుంది కదా, రెడ్ మొత్తం సర్జరీ చేసి మొత్తం తొలగించిన తర్వాత ఇంకా కొంచెం సూక్ష్మ కణాలు ఉండిపోవచ్చు.
దానికోసమని ఒక పరికరం ద్వారా లోపలికి మన పొట్ట అంటే ఇప్పుడు ఓపెన్ చేస్తాం కదా, లోపల క్యావిటీలో ఒక ఓపెన్ గా ఉంచొచ్చు, కొంచెం క్లోజ్ చేసి అయినా చేయొచ్చు. ఆ క్యావిటీలోకి హీటెడ్ కీమోథెరపీ ఒక ఫ్లూయిడ్ లో వేసి హీటెడ్ కీమోథెరపీ ఒక నైన్టీ మినిట్స్ సర్క్యులేట్ చేస్తాం. సర్క్యులేట్ చేస్తాం వల్ల ఇంకా ఏమైనా సూక్ష్మ కణాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఒక్కొక్కసారి అడ్వాన్స్ స్టేజ్ లో ఇది కూడా చేయలేని పరిస్థితిలో ఒక లాప్రోస్కోపీ అయితే పైపెక్ అంటాం. ఈ కీమోథెరపీ ప్రెషరైజ్డ్ కీమోథెరపీ, ఏరోసాల్స్ కీమోథెరపీని ప్రెషర్ పంపించి ఏరోసాల్స్ రూపంలో ఆ క్యావిటీ అంతా స్ప్రెడ్ చేస్తే యూజువల్ గా ఒక్కొక్కసారి కొంతవరకు ట్యూమర్ తగ్గే అవకాశం ఉందన్నమాట అడ్వాన్స్ స్టేజెస్ లో. సో ఇప్పుడు ఈ థెరపీస్ కూడా వచ్చినాయి, పైపెక్ అని, హైపెక్ అని. సో ఓవేరియన్ క్యాన్సర్ యూజువల్ గా మనకి మనకు తెలిసేసరికి మూడో స్టేజ్ లో మనం థర్డ్ స్టేజ్ కానీ ఫోర్త్ స్టేజ్ కానీ కనుక్కుంటాము. అందుకని అడ్వాన్స్ స్టేజ్ ఉంది కాబట్టి ఫైవ్ ఇయర్స్ అవైల్ ఇంకా ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ లోనే ఉంటుంది. లేకపోతే యూజువల్ గా థర్డ్ స్టేజ్ లో క్యూర్ ఉండదు కానీ ప్రొలాంగేషన్ ఆఫ్ సర్వైవల్ ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్కసారి కొంతమందిలో సర్జరీ చేసి కీమోథెరపీ అన్ని ఇచ్చిన తర్వాత థర్డ్ త్రీ మంత్లీ మనం ఫాలో అప్ చేస్తాం. Ultrasound, C A one twenty five test చేస్తాం. దీంట్లో సిఏ వన్ ట్వంటీ ఫైవ్ ఏమైనా రైజ్ అవుతుంది అంటే మళ్ళీ రికరెన్స్ వచ్చే అవకాశం ఉందని మనం అనుకోవాలి. అప్పుడు మళ్ళీ దాన్ని బట్టి పరిస్థితిని బట్టి మళ్ళీ ఇంకో సైకిల్ కీమోథెరపీ ఇచ్చుకోవటం, ఇంకొక అట్లా యూజువల్ గా ప్రొలాంగేషన్ ఆఫ్ సర్వైవల్ యూజువల్ గా ఉంటుంది ఓవరీలో. ఈ పేషెంట్ జనరల్ కండిషన్ బట్టి, పేషెంట్ ట్యూమర్ బర్డన్ బట్టి ఈ ట్రీట్మెంట్ అన్ని డిసైడ్ చేస్తాం అనమాట. సో ఓవేరియన్ క్యాన్సర్ అనేది అంటే యూజువల్గా ఎర్లీ స్టేజ్ లో డయాగ్నోస్ అయితే అది కూడా బాగానే నైన్టీ పర్సెంట్ ఎక్కువ క్యూర్ క్యూర్ ఉంటుంది. బట్ మన డయాగ్నోస్ అయ్యేసరికి యూజువల్ గా డెబ్బై ఎనభై శాతం థర్డ్ స్టేజ్ లో ఫోర్త్ స్టేజ్ లో డయాగ్నోస్ అయితే అవుతాయి అన్నమాట. సో ఎలాంటి సటిల్ సిమ్టమ్స్ ఉన్నా ఉమెన్ స్త్రీలు నెగ్లెక్ట్ చేయకుండా, ఇది అన్నం అరకునట్టున్నా, అరగపోనట్టున్నా, కొంచెం తినగానే ఫుల్ అవుతున్నట్టు, వెయిట్ లాస్ ఉన్నా, మలమూత్ర విసర్జనలో ఏదైనా తేడా ఉన్నా, ఎలాంటి లక్షణాలు ఉన్నా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. చిన్న అల్ట్రాసౌండ్ టెస్ట్ లో చాలా వరకు మనకు తెలుస్తుంది. మీ ఆరోగ్యం అశ్రద్ధ చేయకుండా ఎలాంటి చిన్న మన శరీరంలో మార్పుల వెంటనే డాక్టర్ సంప్రదించమని కోరుకుంటున్నాను.